Sri Rama Navami Pooja vidhanam, శుభముహూర్తం, పండగ విశిష్టత. శ్రీ విష్ణువు ఏడవ అవతారమైన శ్రీరాముడు శ్రీరామనవమి రోజున మానవ రూపం ధరించి అయోధ్య రాష్ట్రంలో స్థిరపడ్డాడు. విష్ణువు దివ్యమైన సగం, అతను విష్ణువు సగభాగమని పిలుస్తారు. భక్తులు ఈ రోజున అంటే ప్రత్యేక ప్రార్థనలు, పూజలు చేస్తారు. ఇక రాముని కథని చెప్పే పవిత్ర హిందూ ఇతిహాసమైన రామాయణాన్ని పాటిస్తారు. భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఈ పండుగను వివాహ వార్షికోత్సవంగా కూడా జరుపుకుంటారు. శ్రీరామనవమిని ఎప్పుడు, పూజా విధానం, విశిష్టత గురించి తెలుసుకుందాం. ఇక మొదటిగా రామనవమి రెండు వేల ఇరవై నాలుగు శుభ సమయం. పంచాంగం ప్రకారం చైత్రమాసంలోని శుక్లపక్ష నవమి తిథి ఏప్రిల్ పదహారున మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు అంటే ఏప్రిల్ పదిహేడున మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. ఏప్రిల్ పదిహేడున రామనవమిని జరుపుకుంటారు. ఎందుకంటే సనాతన ధర్మంలో ఉదయ తిథి ప్రకారం పండగ ఉపవాసం చెల్లుబాటు అవుతుంది. ఇక రెండవది రామనవమి పూజా సమయాలు. రామనవమి తిథి నాడు అంటే ఏప్రిల్ పదిహేడవ తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు రాముడిని పూజించడానికి అనుకూలమైన సమయం. అయితే అదే సమయంలో మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు పూజ చేసేవారికి కేవలం శ్రీరాముడు జన్మించిన సమయం కాబట్టి భక్తులు ఈ సమయంలో శ్రీరామును పూజించవచ్చు. రామనవమి పూజా విధానం. చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదవ రోజున బ్రహ్మముహూర్తంలో లేచి శ్రీరాముడు సీతాదేవికి నమస్కరించి ఆ రోజు ప్రారంభించండి. అంటే ఇంటిని శుభ్రపరిచి ఇంటి ప్రధాన ద్వారం వద్ద మామిడాకులను కట్టాలి, ముగ్గులు వేయాలి. మధ్యాహ్నం ముందు గంగాజలంతో స్నానం చేయండి. పసుపు వస్త్రం ధరిస్తానని ప్రతిజ్ఞ చేసి రాముడికి కూడా పసుపు వస్త్రం ధరించి వ్రతం చేయండి. దీని తర్వాత సూర్యునికి ఆర్ఘ్యాన్ని అందించండి. ఆ తర్వాత పూజ గదిలో పీఠంపై ఎరుపు లేదా పసుపు వస్త్రాన్ని పరిచి రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. ఇప్పుడు ముందుగా ఆవాహన మంత్రాన్ని పాటిస్తూ భగవంతుణ్ణి ధ్యానించండి. పంచోపచారాలు చేసిన తర్వాత ఆచారాల ప్రకారం ఆంజనేయుడిని అతని కుటుంబంతో సహా పూజించండి. ఇక పూజా సమయంలో రామచాలీస, రామస్తోత్రాన్ని పాటించండి. ముగింపులో హారతి చేసి ఆనందం, శ్రేయస్సు, సంపద పెరుగుదల కోసం శ్రీరాముడిని ప్రార్థించండి. పూజ హారతి చేసిన తర్వాత పండ్లను ప్రసాదంగా తీసుకోండి. ఇక నాలుగోది రామనవమి విశిష్టత. త్రేతాయుగంలో రావణుణ్ణి సంహరించి గౌరవాన్ని ఆదర్శంగా నిలబెట్టడానికి విష్ణువు అవతారమైన రాముడు పురుష రూపంలో జన్మించాడు. శేషనాగ అతనితో అనుజ్ లక్ష్మణుడిగా జన్మించాడు. పురాణాల ప్రకారం రావణుడు అజేయంగా మారడానికి బ్రహ్మదేవుడు ఆశీర్వాదం కోరినప్పుడు అతను అన్ని జీవుల పేర్లను తీసుకున్నాడు. కానీ మానవుల పేర్లు తీసుకోవడం మర్చిపోయాడు. అతని మరణానికి కారణం ఆ వరంలో దాగి ఉంది. రామనవమి రోజున ఉపవాసం పాటించడం, శ్రీరాముడిని పూజించడం ద్వారా మీ కోరికలు నెరవేరుతాయి. ఇది జీవితంలో ఆనందాన్ని, శాంతిని కలిగిస్తుందని నమ్ముతారు. రామనవమి శ్రీరాముడికి అంకితమైన పండుగ అయినప్పటికీ ఈ రోజున తన కుటుంబంతో పాటు రాముడిని పూజించే సాంప్రదాయం ఉంది. అయితే ఈ రోజున శ్రీరాముడిని పూజించడం ద్వారా జీవితంలో మంచి ఫలితాలు పొందవచ్చు.